లిక్కర్ అనేది అక్కడ కుదురుతుంది.
హ్మ్.
అందుకని బార్లలో అమ్ముతారు. బెల్ట్ షాపుల్లో అయితే కనుక వీడికి అసలు ఆ లెక్కే తెలవదు.
హ్మ్.
బెల్ట్ షాప్ వాడిని అడిగాడు సో అండ్ సో బ్రాండ్ ఉందని, ఉందబ్బా ఉందన్న అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి ఎందుకు తీసుకుంటారు బెల్ట్ షాప్ వాడు? వాడికి మామూలుగా ఆ వైన్ షాప్ వాడి దగ్గర నుంచినే కదా బెల్ట్ షాప్ వాడికి వచ్చేది. వైన్ షాప్ వాడి నుంచి బెల్ట్ షాప్ వాడు పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ వేసి అమ్ముకోవచ్చు.
అవును. హ్మ్.
దానికి స్థానికులు సహకరిస్తారు.
హ్మ్.
ఎందుకు? ఆ షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చుకుని ఎక్కడ తాగాలో తెలియనప్పుడు బెల్ట్ షాప్ దగ్గర అయితే అక్కడే తాగొచ్చు, ఇంకో ఇరవై రూపాయలు పోతే పోయిందిలే.
అవును.
ఎందుకంటే ఇంటికి తీసుకెళ్ళి తాగితే పెళ్ళాం కొడతదో లేకపోతే తీసి బాటిల్ పగలగొట్టుద్దో తెలియదు, పిల్లలు ఎదురుకుండా తాగడం కరెక్టో కాదో తెలియదు.
హ్మ్. అవును. అదే. అవును.
ఆ మొహమాటం ఉన్నప్పుడు ఎక్కడ తాగాలి?
హ్మ్. హ్మ్.
బార్కి వెళ్దామంటే రేట్ ఎక్కువ, బెల్ట్ షాప్ అయితే రేట్ తక్కువ.
హ్మ్.
ఇప్పుడు పర్మిట్ రూములు కూడా వచ్చినాయి కాబట్టి నగరాల్లో అదొకటి నడుస్తున్నది.
హ్మ్. అవును.
ఇక్కడికి వచ్చినప్పుడు కాస్త ఇంకా ఈ బెల్ట్ షాప్ వాడికి ఏంటి, వంద రూపాయల మీద ఇంకో యాభై రూపాయలు తగ్గించి వస్తుంది అనుకోండి, వంద రూపాయల మద్యం వీడికి యాభై రూపాయలు మిగులుతుంది కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకోటి ఇదేం ప్రాణాంతకం కదా, ఎవడు చచ్చిపోవట్లేదు, బాగానే ఉంది, అదే బ్రాండ్ ఉంది, అదే స్టిక్కర్లు ఉన్నాయి, అది నడిచిపోతుందని బెల్ట్ షాప్లో బాగా ఇది అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని బెల్ట్ షాప్ వాడిని కూడా దోచేశారు కదా. ఒకడు అత్యంత మరీ దారుణమైన ప్లేసుల్లో లక్ష రూపాయలు అయితే మినిమం ఐదు నుంచి ఏడు లక్షల రూపాయలు పాట పాడుకున్నారు డబ్బులు అక్కడ. అంత డబ్బులు ఏడు నుంచి వస్తాయి ఆడికి?
హ్మ్.
పది రూపాయలు బాటిల్కి అమ్మితే రోజుకి ఒక వెయ్యి బాటి వంద బాటిళ్ళు అమ్మితే వంద పదులు వెయ్యి రూపాయలు మిగులుతుంది వాడికి.
అవును. హ్మ్.
నెలకి ముప్పై వేల రూపాయలు.
హ్మ్.
ఇందులో మళ్ళీ ఎక్సైజ్ వాళ్ళు లంచం ఇచ్చేయాలి, పోను వీడికి పదివేలు మిగులుద్ది.
అదే గదా!
ఈ పదివేలు మిగిలినోడు ఏడు లక్షల ఏడాదులు ఎట్లా సంపాదిస్తాడు?
హ్మ్.